అయోధ్య శ్రీరామచంద్రుడి పాదాల చెంత సిరిసిల్ల నేత కళాకారుడు నేసిన బంగారు చీరను ఉంచనున్నారు. సిరిసిల్ల నేతన్న హరిప్రసాద్ తన చేతులతో స్వయంగా తయారు చేసిన బంగారు చీరను ఈ నెల 26వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అందించనున్నారు bandi sanjay. ప్రధాని చేతుల మీదుగా రాముడి పాదాల చెంత చీరను ఉంచనున్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ bandi sanjay కుమార్ ఈరోజు సాయంత్రం సిరిసిల్లలోని హరిప్రసాద్ నివాసానికి వెళ్లారు. హరిప్రసాద్ తన ప్రతిభతో తయారు చేసిన బంగారు చీరను ఆయన పరిశీలించారు. శ్రీరాముని చిత్రంతో పాటు రామాయణ ఇతివృత్తాన్ని తెలియజేసే చిత్రాలను సైతం ఆ చీరలో పొందుపరచడం విశేషం. 8 గ్రాముల బంగారం, 20 గ్రాముల వెండితో తయారు చేసిన చీర అందరినీ అబ్బురపరిచేలా తయారు చేశారు. అత్యద్భుతంగా చీరను తయారు చేసిన హరిప్రసాద్ను ఈ సందర్భంగా bandi sanjay ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీన అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సిరిసిల్ల నేతన్న హరిప్రసాద్ స్వయాన తన చేతులతో తయారు చేసిన బంగారు చీర చాలా బాగుందన్నారు. ఈ నెల 26వ తేదీన ప్రధానికి చీరను అందించనున్నారని, ప్రధాని చేతుల మీదుగా శ్రీరాముని పాదాల చింతన ఉంచేందుకు సిద్ధమవటం సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు. గతంలో అగ్గిపెట్టెలో చీరను ఉంచిన చరిత్ర మన సిరిసిల్ల జిల్లాదని పేర్కొన్నారాయన. ఇంతటి గొప్ప నైపుణ్యాన్ని సొంతం చేసుకున్న చేనేత రంగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయపడ్డారు bandi sanjay. చేనేత కార్మికులను ఆదుకునేందుకు తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
వారే స్వయంగా హరిప్రసాద్ గారిని వారు సొంతగా చేతులతోనే నేసినటువంటి ఆ G20 లోగోను ఢిల్లీకి తీసుకొని రావాల్సిందిగా వారు కోరడం, స్వయంగా narendra modi గారిని కలవడము, మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆ విషయాన్ని ప్రస్తావించి రాజన్న సిరిసిల్ల సంబంధించి చేనేత పరిశ్రమ విషయంలో దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగే విధంగా, ఒక మంచి చర్చ జరిగే విధంగా, చేనేత రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇవాళ మోడీ గారు ప్రయత్నించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 22వ తారీఖు నాడు అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా తిరిగి హరిప్రసాద్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు అయోధ్య రాముల వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు చీర దాన్ని అందించడానికి వారి చేతులతో అయోధ్య రామాయణానికి సంబంధించి రాములవారి పట్టాభిషేకాన్ని మొత్తం రాములవారి జన్మ నుంచి వచ్చి పట్టాభిషేకం వరకు కూడా అన్ని విషయాలను ఆ చీరలో పొందుపరచడం, దాన్ని అయోధ్య రాముల వారికి అందించాలని చెప్పి ఆలోచనతో narendra modi గారికి చెప్పాలన్న ఉద్దేశంతో, వారికి అందించాలన్న ఉద్దేశంతో వారు ఉన్నారు కాబట్టి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తా. ఈ విషయాన్ని narendra modi గారి దృష్టి తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తా.